Congress ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు లింగం ఆరోపించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే రైతులకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు సరిపడా యూరియా అందించినట్లు గుర్తు చేశారు. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం ఖాయమన్నారు.
చిన్నకోడూరు మండలం చంద్రాపూర్ గ్రామం. నా పేరు రాచకొండ లింగం. ఈ గవర్నమెంట్ల యూరియాకు వెనకట కదా మన 10 సంవత్సరాల క్రితం తెలంగాణ రాకముందు కూడా లైన్ పెట్టి చెప్పులు లైన్లో పెట్టి నిలివ ఉండి వచ్చి రాత్రి మబ్బుల 4 గంటలు లేచిపోయి లైన్లో నిలబడే రోజులు ఉండే. అదే రోజు మళ్ళీ ఇప్పటికీ దారుతుంది. ఆనాడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, ఇవాళ కూడా అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ పరిస్థితి ఆ దుస్థితి ఏర్పడ్డది. ఇవాళ రైతు అనేది యూరియా కొరకు ఒక ఎకరానికి ఒక బస్తా చల్లాలి. 10 ఎకరాలు ఉన్న రైతు ఓ 10 బస్తాలు కావాలంటే ఆధార్ కార్డు తీసుకుపోవాలి, ఇది తీసుకురావాలి, అది తీసుకురావాలి. ఆధార్ కార్డుకు ఒక బస్తా ఇస్తామంటే ఆ కుటుంబంలో ఎంతమంది పోవాలి, ఆ కుటుంబం వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళందరూ పోల్చి ఆడికి పోనంటే ఒక ఎకరానికి ఒక ఆధార్ కార్డుకు ఒక బస్సు ఇస్తామంటే వాళ్ళు ఎక్కడ పోవాలి, రైతు ఏం చేయాలి? నాట్లేసుకుంటారు, తుకాలు పోసుకొని మొగులకి ఎదురు చూస్తారు, మొగుల నుంచి వర్షాలు లేవు, ఇక్కడ రంగనాథ సాగర్ నుంచి వాటర్ లేవు. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ కళ్ళు తెరిచి రంగనాథ సాగర్ నింపాలని కోరుకుంటున్నాం.